పెద్దదై పెద్దదై ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే నరికేస్తే మళ్ళీ శిక్షించడానికి నక్సలైట్లు వచ్చారు, చంపేసి వెళ్ళిపోయారు. అలాంటి సంఘటనలు దెందులూరులో జరగకూడదు నమ్మకం ఖచ్చితంగా జరుగుతుంది. ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఇది నేను నక్సలైట్లు సమర్థించడానికో కాదు, అంటే ప్రభుత్వాన్ని, రాజ్యాంగాన్ని రక్షించాల్సిన పోలీస్ వ్యవస్థ కానీ, శిక్షించాల్సిన న్యాయ వ్యవస్థ కానీ చేతులు కట్టు కూర్చుంటే ప్రభుత్వేతర శక్తులు వస్తాయి బయటికి న్యాయం చేయడానికి. దానికి ప్రజలు అండగా నిలబడతారు. జాగ్రత్త. మొన్న ఈ మధ్యన నేను ఉత్తరాంధ్రకి వెళ్ళినప్పుడు అక్కడ క్వారీ జరుగుతూ ఉంది. ఆ క్వారీ కూడా ఎలాంటి గొడవే, క్వారీ తవ్వేస్తా ఉన్నారు, అన్న వాళ్ళు బాంబులు పెట్టి పేలుస్తున్నారు, మా ఇల్లు ఇలాంటి ఇల్లే బీట్లు వారిపోతున్నాయంటే అడగడానికి ఎవరు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఆఖరికి ఏమైంది, చేతుల్లోంచి దాటిపోయి ఒక ఎమ్మెల్యేని, ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేని, ఎక్స్ ఎమ్మెల్యేని చంపేసే పరిస్థితి వచ్చింది. జాగ్రత్త. నేను ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాను, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఇలాంటి తీవ్రవాద ఉద్యమాలు చాలా ప్రశాంతంగా ఉండే జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా. ఏదో చిన్నపాటి గొడవలు ఉంటాయి. అలాంటి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఇంత ఉద్రిక్తలు ఉన్నాయంటే పరిస్థితి చాలా దారి తప్పుతుందని అర్థం. జాగ్రత్త, మీరు అర్థం చేసుకోండి. కలెక్టర్ గారికి కూడా, ఎస్పీ గారికి కూడా, మీరు ఒక చిన్నపాటి కార్యకర్తలు బైక్లు అంటేనే కేసులు పెడతా ఉన్నారు. మీరు నా తమ్ముళ్ళకి చెప్తా ఉన్నాం, బాబులారా, మీరు బైకులు రైస్ చేస్తా ఉంటే ఆ గొడవలు దొమ్మిలు చేస్తున్నారు. జాగ్రత్త. అంటే జన సైనికుల మీద ఏమో చిన్న బైక్ రైస్ చేస్తే మీకు ఇన్ని కేసులు పెట్టేస్తున్నారు, ట్రిపుల్ ఎక్కారంట, నలుగురు ఎక్కారంట. ఇక్కడ ఎమ్మెల్యే మీద 27 కేసులు ఉంటే ఒకరు పట్టించుకునేవాడు లేడు. ఏం చేద్దాం, ఏం చేద్దాం మరి? ప్రభుత్వాలు వినలేనప్పుడు ఏం చేస్తాం? ప్రజలే ప్రభువులు అవ్వాలి, మీరు ప్రభువులు అవ్వండి, ప్రజలే ప్రభువులు అవ్వాలి. నేను రాజకీయ పార్టీ పెట్టినప్పుడు మీరు ఇలాంటి రౌడీ మొక్కలు ఎలా ఎదుర్కొన్నారండి? గుండాలు ఉంటారు. ఒక పెద్ద ఆయన అడిగాడు, నా దగ్గర గూండాలు లేరండి, నా దగ్గర డబ్బులు లేవు, కానీ గూండాల్ని తన్ని తగిలేసే సైన్స్ మా జన సైనికులు. నేను 10 వయసులో అనుకునేవాడిని, ఒక శుభ్రంగా గూండాగా మారిపోతే బెటర్, ఎక్కువ గౌరవం ఉంటుంది సమాజంలో. అంటే ఆ చిన్న వయసులో ఏమనిపించిందంటే, మా అన్నయ్య చాలా కాలం డౌట్, వీడు ఎప్పుడన్నా వెళ్ళి తీవ్రవాది ఏదైనా సాయుధ పోరాటాలు వెళ్ళిపోతే మా అన్నయ్యకి చాలా కాలం భయం ఉండేది. మా అన్నయ్య నేను ఊగిపోయేవాడు కోపంతో, ఇలాంటి ఇవి చేస్తున్నాను అవి చేస్తున్నాను అంటే నువ్వు ఆగరా బాబు అని చెప్పాను.
కానీ నేను నిజంగా విసిగిపోయి ఒక రోజున ఈ సమాజం మారదని చెప్పి ఒక 21, 22 ఏళ్ళ వయసులో తిరుపతి వెళ్ళా. అక్కడ యోగ మార్గం అవలంబించాడు. ఒక 3 గంటల సేపు పద్మాసనం వేసుకుని యోగాభ్యాసం చేసేవాడు. తర్వాత కొద్ది రోజుల తర్వాత అనిపించింది, మా అన్నయ్యతో అన్నాను, మా అన్నయ్యకి మంచి కథలు చెప్పారు. ఏం చేస్తావు నాకు మా అన్నయ్య కనిపించట్లేదు, ఏం చేస్తావు అంటే నాకు సమాజం మీద విసుగు వచ్చింది, నేనేం చేయలేకపోతున్నా, నువ్వేమో నన్ను పోరాటం చేయొద్దంటావు, నాకు విసుగు వచ్చి నేను వెళ్ళిపోయానంటే, నీకేముందిరా, నాలాంటి అన్నయ్య ఎన్ని కథలు అని చెప్తావు, పని చేయి, నువ్వు డబ్బులు సంపాదించుకో, ఒక స్టేటస్ సంపాదించి అప్పుడు ఇలాంటి కథలు చెప్పినా నేను వింటానంటే, నేను మా అన్నయ్యకి మొన్న గుర్తు చేశాను అన్నమాట, ఒక 6 నెలలు నేను ఇంకా అదే వ్యక్తిని చెప్పాను మా అన్నయ్య. డబ్బులు పేరు అన్ని సంపాదించి వదులుకోవడానికి సిద్ధంగా వచ్చాను మీకోసం, మన కోసం. దేనికి వచ్చాను? ఎక్కడ ఏ మూలకెళ్ళినా నిన్న పాపం మన ఎమ్మెల్యే బాధితులు ఒకరు వస్తే ఎంత జీవితంలో ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉందా నీ ప్రతాపం, ఒక ఎమ్మెల్యే ప్రతాపం. ట్రాఫిక్ కానిస్టేబుల్ పొద్దు నుంచి నుంచొని కాళ్ళు లాగేసి మొత్తం అతని మీద నీ ప్రతాపం. అలాగే ఒక మనకి దివ్యాంగుడి మీద.